తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం నమో వెంకటేశాయ. ఈ భూమండలం పైనే అత్యద్భుతమైన, ఎంతో ప్రశస్తమైన, అత్యంత పవిత్రమైన స్థలంగా తిరుమలను చెబుతారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, దేవాది దేవుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్నటువంటి ఈ తిరుమల ఎంతో పుణ్య పవిత్ర స్థలం. ఆ స్వామివారి దర్శన భాగ్యమే ఎన్నెన్నో జన్మల పుణ్యఫలంగా చెబుతారు. అటువంటి ఆ స్వామివారు కొలువై ఉన్నటువంటి ఈ క్షేత్రం మహత్యం మాటల్లో చెప్పలేం. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే రూపం ఆయన సొంతం. అయితే స్వామివారి గురించి, స్వామివారి లీలల గురించి మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం. అసలు స్వామివారు ఏ విధంగా ఉంటారు, వారికి జరిగే నిత్య సేవలు, కైంకర్యాలు, పూజా విశేషాలు, వారికి సమర్పించేటువంటి నైవేద్యాలు, అసలు స్వామివారు వారి లీలల గురించి తెలుసుకుందాం అనిపించిందండి. ఒక్కసారి స్వామిని దర్శిస్తేనే ఎంతో పుణ్యం అంటారు. అలాంటిది కొన్ని తరాలుగా కొన్ని వంశాలు స్వామివారిని అర్చిస్తూ సేవిస్తూ ఉన్నారు. మనం ఇవాళ ఇంటర్వ్యూ చేయబోతున్నాము తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులు అర్చకం VENUGOPAL DEEKSHITULU గారు. వారితో మాట్లాడి స్వామివారి మహత్యం గురించి, స్వామివారి లీలల గురించి తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారండి?
నమస్కారం. బాగుంది.
ఎప్పుడూ బాగుంటారు ఖచ్చితంగా, ఎందుకంటే ఆ స్వామి సన్నిధిలో స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నారు తరతరాలుగా. కలవటం, మిమ్మల్ని దర్శించుకోవటం కూడా మా అదృష్టమే. చక్కగా స్వామివారి సమక్షంలో ఇంటర్వ్యూ జరుగుతోంది. అంగీకరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వామివారికి జరిగేటువంటి విశేషమైనటువంటి కైంకర్యాలు, సేవలు ఎలా ఉంటాయి?
మనకి శ్రీ వైఖానస భగవత్ శాస్త్రం ప్రకారం స్వామివారికి సుప్రభాత సేవ నుంచి కైంకర్యాలు ప్రారంభమవుతాయి. అర్చకులంతా కూడా శుచిగా శుభ్రంగా అనుష్ఠానాలన్నీ పూర్తి చేసుకొని ఒంటి గంటకి ఇక్కడ రెడీగా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని రెండు గంటలకు దేవాలయానికి బయలుదేరి వెళ్తారు. గొల్ల ఉంటారు. గొల్ల వంశీకులు కూడా నేటికి ఈ మా గోపీనాథ్ దీక్షల పరంపరకు చెందిన మా వంశీకులు, గొల్ల వంశీకులు కూడా ఉండి వారు డ్యూటీ పెట్టుకొని, గతంలో ఈ అరణ్యంలో ఉండేది స్వామివారి యొక్క దేవాలయం, ఇదంతా అరణ్య ప్రాంతం కాబట్టి అప్పుడు ఒక డ్యూటీ వెలిగించుకొని ముందు క్రూరమృగాల కోసం రక్షణ కోసమై ఒక గంట వాయించుకుంటూ శబ్దంతో వెళ్ళేవారు. ఆ సాంప్రదాయం ప్రకారం నేటికి కూడా భక్తులు ఎవరు మనల్ని తెలియకుండా వాళ్ళు గుంపులు గుంపులుగా వస్తుంటారు కాబట్టి తాకకుండా ఉండాలని ముందు గొల్ల డ్యూటీ పెట్టుకొని వెళ్తూ ఉంటారు. అర్చకులు వెనక అనుష్ఠానం పూర్తి చేసుకొని దేవాలయంలోకి ప్రవేశిస్తారు. దేవాలయంలోకి ప్రవేశించిన తర్వాత ఈ సుప్రభాత సేవతోటి స్వామివారి పూజా కైంకర్యాలు ప్రారంభమవుతాయి. బంగారు వాకిల్లో మన వేద పండితులందరూ కూడా సుప్రభాత శ్లోకాలు, ప్రపత్తిని, స్వామివారిని యొక్క ఈ వైభవాన్ని పఠిస్తూ ఉంటారు. ఏకాంత సేవలో మనకి మామూలుగా మూలవర్లకు ప్రతినిధిగా కౌతుక బేరం భోగ శ్రీనివాసమూర్తి అని ఒక వెండి బింబం ఉంటుంది.
ఆహా.
అది పల్లవ మహారాణి సమర్పించింది ఆరో శతాబ్దంలో.
ఆ యొక్క వెండి బింబాన్ని కౌతుక బేరం అంటారు. శ్రీ వైఖానస భగవత్ శాస్త్రం ప్రకారం పంచబేరాలతోటి స్వామివారికి ఆరాధన చేస్తే శ్రేష్టం అనేది మనకి ఆగమ శాస్త్రాల్లో చెప్పబడింది. ఆ విధానాన్ని అనుసరించి మొదట ధ్రువబేరానికి పూజ చేసుకుంటూ ఉన్నారు. తర్వాత వెండి బింబంగా కౌతుక బేరమైన భోగ శ్రీనివాసమూర్తికి చేస్తూ ఉంటాము. కౌతుక బేరం అంటే ప్రతిరోజు మనం మూలమూర్తికి అభిషేకాదులు ఇవన్నీ చేయలేం, వారానికి ఒకసారే చేస్తాం కాబట్టి ఈ కౌతుక బేరానికే మనం మూలమూర్తికి ప్రతినిధిగా ప్రతిరోజు తోమాల సేవలో అభిషేకం చేస్తూ ఉంటాము.
అవును.
అట్లాగే ఉత్సవమూర్తులు ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు, మలయప్ప కోణంలో స్వామివారు దొరికారు కాబట్టి మలయప్ప స్వామివారు అని పేరు వచ్చింది. ఆయన్ని ఉత్సవమూర్తులుగా ప్రతిష్ఠించుకొని నిత్యోత్సవాలు, వారోత్సవాలు, కళ్యాణోత్సవాలు, డైలీ జరిగే ఉత్సవాలు ఆ ఉత్సవమూర్తులకు నిర్వహిస్తారు. తర్వాత దర్బారు శ్రీనివాసమూర్తి అని కొలువు శ్రీనివాసమూర్తి ఉన్నారు. వారికి ప్రతి నిత్యం ఉదయం తోమాల సేవ అనంతరం స్వామివారికి గర్భాలయానికి ముందుగా ఉండేటటువంటి రాముల వారి మేడకి బయట ఉండే బంగారు వాకిలి లోపల కొలువు నిర్వహిస్తారు. తర్వాత సంవత్సరానికి ఒకరోజు కౌశిక ద్వాదశి రోజున ఉగ్ర శ్రీనివాసమూర్తి అని మరొక మూర్తిని ఉభయ దేవేరులతో మనం ఎడం వైపును దర్శించుకోవచ్చు.
ఉగ్ర శ్రీనివాసమూర్తి.
ఉగ్ర శ్రీనివాసమూర్తి సంవత్సరంలో ఒకరోజు కౌశిక ద్వాదశి రోజున స్వామివారికి సూర్యోదయ పూర్వంగా ఈ యొక్క పూజలన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఆ ఒక్కరోజే స్వామివారు బయట వస్తారు.
ఆహా.
గతంలో ఉగ్ర శ్రీనివాసమూర్తికి బ్రహ్మోత్సవాలు చేసినట్టు దానివల్ల కొంత ఇబ్బందికరమైన ఇవన్నీ సంభవించిందనేసి ఆ ఉగ్ర శ్రీనివాసమూర్తికి కౌశిక ద్వాదశి రోజు మాత్రమే ఉత్సవం నిర్వహించడం, ఆస్థానం చేయడం జరుగుతుంది. ఇట్లా పంచబేరాలు ఉంటారు లోపల. దాంట్లో కౌతుక బేరానికి ప్రతిరోజు మూలవర్లకు ప్రతినిధిగా సమస్త భోగాలన్నీ కూడా వారికే నిర్వహించడం జరుగుతుంది. మనకి సుప్రభాత సేవ మనకు ప్రారంభమైన తర్వాత ఏకాంత సేవలో ఆ కౌతుక బేరమైన భోగ శ్రీనివాసమూర్తి బంగారు పట్టు పాన్పు పైన ఏకాంత సేవలో ఉంటారు. వారిని వేంచేపు చేసుకొని లోపలికి తీసుకెళ్లి జీవస్థానంలో ప్రతిష్ఠించడం జరుగుతుంది. అంటే స్వామివారి పాదాల ముందు ప్రతి క్షణము స్వామివారికి సంధానంగానే ఉంటారు ఈ భోగ శ్రీనివాసమూర్తి. ఆ భోగ శ్రీనివాసమూర్తి వారిని అక్కడ వేంచేపు చేసి స్వామివారు భూలోకానికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా స్వీకరించిన ఆహారం పుట్టలో ఉన్నప్పుడు గోమాత వచ్చి స్వామివారికి ఆహారం అందించారు కాబట్టి ఆ క్షీరాన్ని మొట్టమొదటిసారిగా దారోష్ణమైన గోక్షీరాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాత స్వామివారికి కృష్ణావతారంలో అత్యంత ప్రీతిపాత్రమైంది కలియుగంలో కూడా ఒకళ్ళు మాత అమ్మవారి దగ్గర నుంచి స్వీకరించిన ప్రసాదంగా నవనీతం తీసుకుంటారు. వెన్న వెన్నని కూడా స్వామివారికి సుప్రభాత సేవలో నైవేద్యంగా అప్పుడు మాత్రమే నైవేద్యంగా సమర్పిస్తారు.
అప్పుడు మాత్రమే సమర్పిస్తారు తెల్లవారుజాము.
ఆ వెన్న నైవేద్యమైన తర్వాత కర్పూర హారతి ఉంటుంది. ఈ తర్వాత భక్తులందరూ విశ్వరూప దర్శనం చేసుకుంటారు. ఈ సుప్రభాతంలో వచ్చిన భక్తులు మాత్రమే విశేషంగా బ్రహ్మ తిరువారాధన చేసిన తీర్థాన్ని వారికి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా పూజా కైంకర్యాలు పూర్తయిన తర్వాత తీర్థాన్ని ఇస్తారు. కానీ మనం గతంలో చెప్పుకున్నట్టు చతుర్ముఖ బ్రహ్మదేవులు వారే వచ్చి స్వామివారికి ఏకాంత సేవలు ఆరాధన చేస్తారు కాబట్టి ఆ ఆరాధన తీర్థాన్ని మనం సుప్రభాత సేవకు వచ్చిన భక్తులకు అందరికీ కూడా వినియోగించడం జరుగుతుంది.
అది నిజంగా అదృష్టం అండి సుప్రభాత సేవ రావటం అనేది.
అదృష్టం. అందుకే సుప్రభాత సేవకి విశేషమైన ఫలితం ఉంటుంది.
ఏ రోజైనా రావచ్చా అండి ప్రత్యేకంగా?
ప్రతిరోజు సుప్రభాత సేవలో ప్రతినిత్యం స్వామివారికి బ్రహ్మదేవులు వచ్చి తిరువారాధన చేస్తారు.
భక్తులకి ఎప్పుడైనా అనుమతి ఉంది.
గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, ఋషులు, సిద్ధపురుషులు అంతా కూడా వచ్చి అదృశ్య రూపంలో స్వామివారిని దర్శించుకుంటూ తిరుమల క్షేత్రంలోనే అనేక రూపాలలో వాళ్ళు కూడా ఉంటారన్నది మనకి పురాణాల ద్వారా.
అందుకే జీవితంలో ఒక్కసారైనా సుప్రభాత సేవకి రావాలి అని అంటారు ఎన్నిసార్లు స్వామిని దర్శించుకున్నా కూడా. ఆ నవనీత ప్రసాదం కూడా అప్పుడే అందిస్తారు కదండి, చాలా తక్కువ, అది ఇంకా అరుదు.
సుప్రభాతంలోనే విశేషం.
స్వామివారి గురించి వారి లీలల గురించి తెలుసుకోవడం అనేది ఎంతో సంతోషించే విషయం అండి. ధన్యవాదాలు, నమస్కారం.
ప్రేక్షకులందరికీ కూడా స్వామివారి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ప్రపంచ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ స్వామివారిని దర్శించుకొని స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, స్వామివారి అనుగ్రహం ప్రపంచ ప్రజలందరికీ ఉండాలని సదా శ్రీవారి ఆలయంలో ప్రార్థనలు చేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.